Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో మనం అసలు Hooponopono అంటే ఏంటి అండ్ అలాగే హోపోనోపోనోకి అండ్ మెడిటేషన్కి ఉన్న సంబంధం ఏంటి అనేది క్లారిటీగా చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలామందికి డౌట్ వస్తుంది కదా, అసలు Hooponopono అంటే ఏంటి, అసలు మెడిటేషన్కి Hooponoponoకి ఉన్న సంబంధం ఏంటి అనేది చాలామందికి డౌట్ వస్తుంది. సో అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే, సో అసలు Hooponopono హో Hooponopono అంటే ఏంటి అంటే ఇది ఒక హవాయియన్ టెక్నిక్ అనమాట. సో హవాయిలో అప్పటి రోజుల్లో పూర్వం కాలంలో జాయింట్ ఫ్యామిలీస్ కదా, సో అప్పట్లో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో ఒక group of members, family members అలా ఒక దగ్గర కూర్చొని ప్రేయర్లా చేసేవాళ్ళు అనమాట. అంటే I'm sorry, please forgive me, thank you, I love you అని. సో ఎప్పుడైతే ఇలా ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ మీద, వాళ్ళకుండే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మనీ ప్రాబ్లమ్స్ కానీ, లేదా రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఇలా గ్రూప్గా గ్యాదర్ అయ్యి ఒక దగ్గర కూర్చొని Hooponopono four magical words, I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేయర్ చేస్తూ వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ అన్నిటినీ క్లియర్ చేసుకునే వాళ్ళు అనమాట. ఓకే, సో ఈ విధంగా Hooponopono అనేది హవాయిలో స్టార్ట్ అయింది. అండ్ అలాగే ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్కి ఉన్న మీనింగ్ ఏంటనేది కూడా చెప్తాను. ఓకే, సో డాక్టర్ హులెన్ అనే వ్యక్తి, ఇతను ఒక ఫేమస్ ఫిజియోథెరపిస్ట్ అనమాట. సో ఇతను ఏంటంటే హవాయిలోని ఒక హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉన్నారు. సో అప్పుడు ఏమైంది అంటే ఒక కరుడుగట్టిన నేరస్తులు కొంతమంది హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో వాళ్ళ మెంటల్ కండిషన్ బాగోపోవడం వల్ల హాస్పిటల్లో జాయిన్ చేశారు. సో వాళ్ళు ఏంటంటే ఈవెన్ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి కూడా డాక్టర్స్ కానీ ఈవెన్ నర్సులు కానీ చాలా భయపడేవారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎంత క్రూరంగా ఉండేవాళ్ళు అంటే ఒక మనిషి కనిపిస్తే వాళ్ళు పట్టుకుని రక్కేసి చంపేసే అంత క్రూరంగా ఉండేవాళ్ళు. సో వాళ్ళ మెంటల్ హెల్త్ అనేది ఆ విధంగా ఉంది. సో కాబట్టి ఈవెన్ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలన్నా సరే వీలయ్యేది కాదు. సో డాక్టర్స్, నర్సులు ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు, వాళ్ళు ఒక సపరేట్గా పెట్టేవాళ్ళు అనమాట.
సో అలాంటి కరుడుగట్టిన నేరస్తుల్ని ఈ డాక్టర్ హూలేన్ అనే వ్యక్తి Hooponopono చేయడం ద్వారా, అంటే వాళ్ళ యొక్క ఫైల్స్ తీసుకొని ఎవరిని కూడా ఈవెన్ చూడకుండా వాళ్ళ యొక్క ఫైల్స్ తీసుకొని హీల్ చేస్తూ, అంటే మనం ఒక మెంటల్ కన్ మెంటల్ పేషెంట్ని ఎలా చూస్తామో ఆ చూసే విధానాన్ని వ్యూని మార్చుకొని వాళ్ళు ఒక నార్మల్ పీపుల్, ఒక నార్మల్ పర్సన్ లాగా ట్రీట్ చేసి Hooponopono ద్వారా I'm sorry, please forgive me, thank you, love you అని వాళ్ళని వాళ్ళ ఫైల్స్ తీసుకొని హీల్ చేస్తూ వాళ్ళకుండే మెంటల్ కండిషన్ని ట్రీట్ చేయడం జరిగింది. సో కొన్ని రోజులకి వాళ్ళ మెంటల్ కండిషన్ అనేది చాలా బాగా అయ్యింది, నార్మల్ పర్సన్స్ లాగా మారారనమాట. సో డిశ్చార్జ్ కూడా చేస్తారు వాళ్ళందరినీ. సో అంత గొప్పగా వర్కౌట్ అవుతుంది Hooponopono అనేది. సో అప్పుడే ఈ ప్రపంచ దేశం మొత్తానికి Hooponopono అంటే ఏంటి, సో ప్రపంచ దేశం మొత్తం అంతా రీసెర్చ్ చేశారు, ఎలా అసలు సాధ్యమైంది, ఈవెన్ ట్రీట్మెంట్ లేకుండా ఎలా చేశారు ఏంటి అంటే, అప్పుడు ఈ Hooponopono అనే టెక్నిక్ హవాయిలోంచి ఉంది. సో ఇది ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి వాళ్ళు ఫాలో అవుతున్నారు. సో ఆ టెక్నిక్ ద్వారా వీళ్ళని వీళ్ళకి ట్రీట్మెంట్ చేశారు అని తెలిసిందనమాట. సో అప్పటి నుంచి మనకి Hooponopono అనేది ప్రపంచ ప్రపంచ దేశం మొత్తానికి తెలిసింది. సో అది Hooponopono అంటే ఏంటంటే ఇదొక హవాయిన్ టెక్నిక్, ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి చేస్తున్నారనమాట. సో నెక్స్ట్ ఏంటంటే అసలు హోపోనోపోనోకి మెడిటేషన్కి ఉన్న సంబంధం ఏంటి అంటే, మనకి నార్మల్గా మెడిటేషన్ చేసినప్పుడు చాలామంది మెడిటేషన్ చేస్తారు. ఏమన్నా మేము ఎప్పటి నుంచో ఇయర్స్ ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నాము, మా లైఫ్ ఎందుకు చేంజ్ అవ్వట్లేదు అంటే మెడిటేషన్ చేస్తే చేంజ్ అవుతుంది కదా, మేము అనుకున్నది ఎందుకు అవ్వట్లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మనం మెడిటేషన్ చేసినప్పుడు మనకి కొంత ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం కాన్సన్ట్రేట్ చేసి మనలో ఉన్న శక్తిని మేలుకొలుపుతాం, ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తామో, సో మనలోంచి వచ్చే ఎనర్జీని మనం ఏ విధంగా యూజ్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏంటి, ఇక్కడ Hooponopono అంటే ఏంటంటే ఆన్ గోయింగ్ క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. సో మనలో ఉన్న నెగిటివిటీని ఆన్ గోయింగ్ క్లీన్ చేస్తూనే ఉంటాం హోపోనోపోనోలో. సో ఏంటంటే మనకి మెడిటేషన్ చేసినప్పుడు కొంత ఎనర్జీ వస్తుంది కదా, సో దాన్ని మనం నెగిటివ్గా యూజ్ చేస్తున్నామా పాజిటివ్గా యూజ్ చేస్తున్నామా అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. సో మనకు వచ్చే శక్తిని మనం పాజిటివ్ వేలో యూజ్ చేస్తున్నామా నెగిటివ్ వేలో యూజ్ చేస్తున్నామా. సో ఇప్పుడు ఇక్కడ Hooponopono ఎలా యూజ్ యూజ్ అవుతుంది అంటే, మనకి మెడిటేషన్ చేసినప్పుడు మనకు కొంత ఎనర్జీ వస్తుంది. సో మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో ఆన్ గోయింగ్ మనలో ఉండే నెగిటివిటీని క్లీన్ చేస్తూ హీల్ చేస్తూ మనలో మనమే హీల్ చేసుకుంటూ వస్తాం కదా. సో ఎప్పుడైతే మనకి మెడిటేషన్ చేసినప్పుడు కొంత ఎనర్జీ వస్తుందో దాన్ని రైట్ వేలో యూజ్ చేయడానికి Hooponopono అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఓకే, అర్థమైంది కదా. సో చాలామంది మెడిటేషన్ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము అంటే ఆల్రెడీ మెడిటేషన్ చేసే వాళ్ళకి నేను చెప్పేది చాలా క్లారిటీగా అర్థమవుతుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చేయొచ్చు Hooponopono ద్వారా. అండ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. వాళ్ళకి వచ్చే ఆలోచనలు కానీ వాళ్ళ మైండ్ మీద వాళ్ళకి గ్రిప్ రావాలన్నా వాళ్ళ ఆలోచనల మీద వాళ్ళకి గ్రిప్ రావాలన్నా కొంత టైం పడుతుంది. సో మెడిటేషన్ చేసిన వాళ్ళకి ఏంటంటే తొందరగా రిజల్ట్ వస్తుంది. సో ఎవరైతే న్యూగా జా న్యూ కొత్తగా చేస్తున్నాము మెడిటేషన్, ఇప్పుడు చేయలేదు ఇదే ఫస్ట్ టైము అన్న వాళ్ళకి కొంచెం టైం పట్టచ్చు, టూ త్రీ ఫోర్ మంత్స్ పట్టచ్చు, అది మీ బట్టి ఉంటుంది. ఓకే, మీరు ఎంత తొందరగా కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నారు అంటే మీ ఆలోచనని మీరు ఎంత బాగా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు, మీలో ఉన్న నెగిటివిటీ రాకుండా మీలో మిమ్మల్ని ఎలా హీల్ చేసుకోగలుగుతున్నారు, మీకు వచ్చే ఆలోచనల్ని, వీటన్నిటి మీద బేస్ అయి ఉంటుంది మీకు వచ్చే డ్రీమ్, మీరు మేనిఫెస్టేషన్ చేసే మీ లైఫ్, మీ ఏదైతే గోల్స్ ఉంటాయి కదా అది మీరు మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు కదా, సో వీటి మీద బేస్ అయి ఉంటుంది. సో మీ ఆలోచనల మీద, మీ బిహేవియర్ మీద, మీ వీటన్నిటి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో అర్థమవుతుంది కదా అసలు Hooponopono అంటే ఏంటి, అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, దానికి ఉండే ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా మనం క్లియర్ చేసుకోవచ్చు, మనలో ఉన్న నెగిటివిటీ తగ్గించుకోవచ్చు. అండ్ Hooponoponoకి మెడిటేషన్కి ఉన్న సంబంధం ఏంటి అనేది క్లారిటీగా అర్థమైంది కదా. సో నెక్స్ట్ వీడియోలో ఏంటంటే అసలు Hooponoponoలో ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ఉన్నాయి కదా, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. I'm sorry, please forgive me, thank you, I love you అని. సో ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్కి ఉండే మీనింగ్ ఏంటి, అసలు ఎందుకు చెప్తున్నాం I'm sorry, please forgive me, thank you, I love you అని ఎందుకు చెప్తున్నాం అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే మన సబ్ కాన్షియస్ మైండ్ గురించి కూడా సైంటిఫిక్ రీజన్స్తో చెప్తాను. ఓకే, మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది అసలు ఎందుకు, ఎలా మన మైండ్లో ఉన్న న్యూరాన్స్ కానీ ఇవన్నీ ఎలా వర్క్ అవుతున్నాయి, మనం ఆలోచించినప్పుడు అవి ఎలా ట్రిగ్గర్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో అర్థమైంది కదా Hooponopono ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అండ్ Hooponoponoకి మెడిటేషన్కి ఉండే సంబంధం ఏంటి. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.